ఇక ఇప్పుడు పెద్ద దందా ఎక్కడైనా ఉంది అంటే అది ఇసుక దందానే. ఆ పెద్ద మాఫియాగా ఇసుక దందా సాగుతా ఉంది. పేరు సర్దార్ దందా జోర్దార్. ఆంధ్రప్రదేశ్కు నుంచి అక్రమంగా ఇసుక తరలింపు, లారీల్లో సర్దార్ పదము, cm revanth reddy ఫోటో. ఇక లారీల్లో సర్దార్ అనే పదము వాడుతూ cm revanth reddy ఫోటో పెట్టుకుని యథేచ్ఛగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడికి తరలి వస్తా ఉన్నాయట ఇసుక దందా జోరుగా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెత్తటి ఇసుకను హైదరాబాద్ నగరానికి భారీగా సర్దార్ పేరుతో వస్తున్నటువంటి దందా, అక్రమ దందా జోరుగా సాగుతుందట. రై రై అంటూ వందల సంఖ్యలో ఇసుక లారీలు దూసుకొస్తాయి. ఫుల్ లోడుతో ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోతాయి. చెక్ పోస్టులు చెకింగ్ ఏమీ ఉండవు. అలా అని ఆ లారీల్లో పర్మిట్లు గట్రా కూడా ఏమీ ఉండవు. ఉండేదల్లా లారీ ముందు అద్దంపై సర్దార్ అని మాత్రమే, దాని పక్కనే telangana cm revanth reddy ఫోటో. ఇంకా ఆ అద్దం పైన ఆ సర్దార్ అనే పేరు ఆ తప్ప తర్వాత రేవంత్ రెడ్డి ఫోటో మాత్రమే ఉంటుందట. ఆ రెండే ఈ లారీలకు నేషనల్ పర్మిట్ లైసెన్సులు. ఎవరైనా అమాయక అధికారి ఎప్పుడైనా వాటిని ఆపి చెక్ చేస్తే ఇక అంతే, పైనుంచి ఫోన్ల మీద ఫోన్లు. ఇది ఖమ్మం జిల్లాలో యథేచ్ఛగా సాగుతున్నటువంటి సర్దార్ ఇసుక దందాట. ఇక ఖమ్మం జిల్లాలో యథేచ్ఛగా జరుగుతుందట సర్దార్ దందా. సర్దార్ అనే పేరు ఉండటము, పక్కనే రేవంత్ రెడ్డి ఫోటో ఉండటం. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణాపై ఉక్కుపాదం చూపుతున్నట్లు ఒకవైపు సీఎం ప్రకటిస్తుంటే, మరోవైపు సాక్షాత్ ఆయన బొమ్మ పెట్టుకుని లారీలపై సర్దార్ అని రాసుకొని ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, వందలాది ఇసుక లారీలు ఇలా cm revanth reddy బొమ్మ పెట్టుకుని ఇసుకను తరలిస్తా ఉన్నారట. ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా ఇసుకను తెలంగాణకు తరలిస్తూ కోట్లు సంపాదిస్తున్నటువంటి ఆ పరిస్థితి పక్కాగా కనిపిస్తుంది. మొత్తం ఆయనకు ఇది సర్దార్ రేవంత్ రెడ్డి ఫోటో, లారీలకు అద్దాల మీద ఫోటోను వేసుకున్నటువంటి దృశ్యాలను కూడా మనము చూడొచ్చు. ఈ విధంగా ఆ దందాను చేస్తూ సర్దార్ అంటూ ఆ పేరుతో ఇసుక దందాను, అక్రమ దందాను పూర్తిగా చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఖమ్మం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ నుంచి భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి. మిగిలినవి 7వ పేజీలో.